kanya rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఇది ఒక అత్యంత అరుదైనటువంటి సందర్భము ఈ వారంలో kanya rashi వారు ఎదుర్కొనబోతూ ఉన్నటువంటిది. ఏంటంటే మీనరాశిలో ఉండేటువంటి 6 గ్రహాల తాలూకు దృష్టి వేరు మీద ఉంటుంది. అలాగే దశమంలో ఉన్నటువంటి కుజుడు చతుర్థ దృష్టితోటి కన్యారాశిని చూస్తారు. అలాగే కేతువు కన్యలోనే ఉన్నారు. ఈ రాశికి 9వ స్థానంలో ఉండేటువంటి గురువు పంచమ వీక్షణతోటి కన్యని చూస్తున్నారు. అంటే మొత్తం 9 ప్లానెట్స్ ఆస్పెక్ట్ అనేటువంటిది, అంటే 9 గ్రహాల తాలూకు దృష్టిలు కూడా kanya rashi మీద పడబోతూ ఉన్నాయి. ఇది చాలా అరుదైనటువంటి గొప్పదైనటువంటి సందర్భం చెప్పారు. కానీ దీనివల్ల ఫలితం ఏంటండి అని అడుగుతారు చాలా మంది. ఏమంటే ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, గోచారంలో దృష్టిలకి ప్రాధాన్యం లేదు, ఎంతసేపు స్థానస్థిత గ్రహాలే. ఇక్కడ యోగించేటువంటి గ్రహాలే ఉన్నాయి. చంద్రుడు యోగిస్తున్నారు, గురుడు యోగిస్తున్నారు. ఈ రెండు గ్రహాల తాలూకు అనుకూలత మాత్రమే kanya rashi వారి మీద ఉన్నది. కాబట్టి ఏంటి అంటే మిగతా గ్రహాలు మిశ్రమ స్థితి. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి విదేశాల్లో ఉండేటువంటి kanya rashi వారికి ఉపయోగపడుతుంది. పుట్టిన ప్రాంతంలో ఉండి సొంత ఊరిలో బతుకుతూ ఉన్న వాళ్ళపై ఇది చెడు ప్రభావం కానీ మంచి ప్రభావం కానీ ఉండదు. విదేశాల్లో స్థిరపడి ఉన్నటువంటి వారు, అక్కడ స్థిరపడాలనుకునేటువంటి వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. కాబట్టి kanya rashi వారికి ఇది సాధారణమైన స్థితే. కాకపోతే ఏంటి అంటే ఇందులో వృత్తి ఉద్యోగాల్లో ప్రత్యేకించి భాగస్వామ్యానికి సంబంధించినటువంటి, అంటే వివాహ వ్యవస్థ కానివ్వండి, అంటే దాంపత్య జీవనం కానీ, లేదా భాగస్వామ్య వ్యాపారం కానీ, ఇలా ఏవైతే భాగస్వామ్యంతో ముడిపడి ఉన్నాయో అవి కొంత దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకించి సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అన్నది శాస్త్రం. అక్కడ దారాపుత్రులకి అంటే ఈ జీవిత భాగస్వామి సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యాలు కూడా ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి వాటి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. kanya rashi వారికి వృత్తి ఉద్యోగాల్లో సాధారణమైన స్థితే కనబడుతూ ఉన్నది, ఇబ్బంది ఏమీ లేదు. గురుబలం ఉన్నంత వరకు ఆర్థికమైన ఇబ్బందులు రావు, అనారోగ్య సమస్యలు రావు. కాబట్టి kanya rashi వారు ఈ వారంలో కూడా మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.